అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారికి ఆల్జైమర్స్ వచ్చిందని చెప్పేసి ప్రజలంతా ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. దానికి పర్ఫెక్ట్ ఉదాహరణలు చాలా ఉన్నాయి. పాతవన్నీ ఎందుకు కానీ నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆయన మాట్లాడినటువంటి మాటలనే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట ఉదాహరణ కిందికి. నిన్న రాప్తాడు నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. పర్యటించిన తర్వాత ఆయన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించారు. ఎందుకంటే అతను చనిపోయాడంట. సో ఆ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత బయటికి వచ్చి మీడియా పోడియం ముందు ఆయన గారు యాజ్ it ఈజ్గా గతంలో ఆయన ఏ విధంగా అయితే ప్రతిదాన్ని బురద రాజకీయం చేయాలి, నీచమైన రాజకీయం చేయాలనుకుంటాడో అదే విధంగానే ఆయన నిన్న కూడా ఆయన గట్టి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఆ పర్ఫార్మెన్స్ అటర్ ఫ్లాప్ అయ్యింది. సరే, అదంతా పక్కన పెడితే ఆయన గారు మాట్లాడినటువంటి మాటల్లో మేజర్గా ఏం మాట్లాడతాడంటే, ఈ 10 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి కంప్లీట్గా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. ఇష్టం వచ్చినట్టు రకరకాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి ప్రత్యర్థుల మీద అని చెప్పేసి ఆయన గారు పాపం చిలక పలుకులు పలకడం జరిగింది. కానీ ఇన్ని చిలక పలుకులు పలికినటువంటి జగనన్న, నువ్వు గత 5 సంవత్సరాల్లో నీ పాలనలో ఏం జరిగిందో తెలుసా, తెలియదా? తెలిసి తెలియనట్టు ఉన్నావా, లేదంటే ప్రజలంతా మాట్లాడుకుంటున్నట్టు ఆల్జీమర్స్ వ్యాధి ఉంది కాబట్టి మర్చిపోయినావా? సరే, ఏదైతే కావచ్చు, గుర్తు చేయడం అనేది నా యొక్క కర్తవ్యం కాబట్టి నేను డెఫినెట్గా గుర్తు చేస్తాను. నువ్వు పద్దాకులు ఏం మాట్లాడతావు? నేను గొప్ప పాలకుడిని, నాది స్వర్ణయుగం, నా ఏలుబడిలో ప్రజలంతా అద్భుతంగా బతికేశారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రజలంతా బట్టలు కట్టుకోవడం మొదలుపెట్టారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రజలంతా భోజనం చేయడం మొదలుపెట్టారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రజలంతా వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళల్లో చదివించడం మొదలుపెట్టారు, అది ఇది అని చెప్పేసి నువ్వు మాట్లాడుతూనే ఉంటావు. అవన్నీ పక్కన పెడితే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎంతమందిని నీ పార్టీ నాయకులు కార్యకర్తలు చంపేశారో తెలుసా? నీకు తెలిసి ఉండదులే, ఎందుకంటే నువ్వు పఫ్ఫులు తినేసి ప్యాలెస్లో పడుకుంటావు కాబట్టి నీకు తెలియదు అనమాట. కానీ మేము గుర్తు చేయాల్సినటువంటి అవసరం మాకుంది, చెప్తాను. కేటగిరీల వైజ్గా మేము డివైడ్ చేశాము. నువ్వు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ముఖ్యమంత్రిగా రాజీనామా చేసే అంతవరకు నీ ఏలుబడిలో బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళని 300 మందిని పొట్టన పెట్టుకున్నారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. నువ్వు మర్చిపోయినావేమో కానీ ఓకేనా, బీసీ కులాలు మాత్రం మర్చిపో. ఎందుకంటే బీసీ కులాలను అణిచేయాలని చెప్పేసి బీసీ కులాలను ఇష్టం వచ్చినట్టు టార్చర్ పెట్టినటువంటి వ్యక్తివి నువ్వు. బీసీ కులాల్లో ఉన్నటువంటి అగ్రనాయకులందరినీ పదుల సంఖ్యలో కేసులు పెట్టి జైళ్ళల్లో మగ్గేటట్లు చేసింది నువ్వు. బీసీ కులాల్లో ఉన్నటువంటి ఈరోజు స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారి మీద ఆయన వయసును కూడా పక్కన పెట్టి ఆయన మీద రేప్ కేసు పెట్టినటువంటి కుంచితమైనటువంటి మనస్తత్వం నీది. ఇక నేను ఎస్సీలకు మేనమామను, ఎస్సీలు నాకు మేనమామలు, ఎస్సీలది మాది విడదీయరాని బంధం, మేమంతా ఇట్లా ఫెవికాల్ బంధం మాది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. ఇక నీ పరిపాలనలో ఆ ఎస్సీల మీద జరిగినటువంటి దాడులు లెక్కలేనన్ని. అమరావతి నడి ఒడ్డున కట్టాల్సినటువంటి అంబేద్కర్ స్టాచ్యూని దాంట్లో దాదాపు 250 కోట్లు నువ్వు నొక్కేసావని కూడా మాకందరికీ తెలుసు. దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. అక్కడి నుంచి తరలించి విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్లో పెట్టి అక్కడ ప్రజల్ని ఇబ్బందులు పెట్టావు. అది కూడా పక్కన పెడదాం. పేరుకేమో ఏమైనా మాట్లాడితే విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్కి అంత పెద్ద విగ్రహం పెట్టాము, ఎస్సీలను మేము భుజాల పెట్టుకున్నాము అని చెప్పేసి మాట్లాడతావు. కానీ నీ పరిపాలనలో ఎస్సీల మీద జరిగినటువంటి దాడులు ప్రపంచం మొత్తం చూసింది. ఒక సుధాకర్ని కానీ మీ ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ కూడా చేశాడు. ఇక శిరోమండనాల సంగతి అయితే చెప్పనలవి కాదు. సో ఆ లెక్క మొత్తం ఎంత అయిందంటే ఎస్సీల మీద మాత్రమే కేవలం 192 మంది ఎస్సీలను పొట్టన పెట్టుకున్నారు మీరు. ఇది నీ పరిపాలనలే. ఇక ఎస్టీలు పాపం గిరిజనులు, నీ దుర్మార్గాలు వాళ్ళకు తెలుసో తెలీదో తెలియదు కానీ మొత్తానికైతే అమాయకంగా ఇప్పటికీ నీ వెనకాలనే ఉన్నారు. అటువంటి ఎస్టీల మీద నువ్వు దాష్టికాలకు కూడా పాల్పడ్డావు. ఎంతమందిని అంటే దాదాపు 60 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి నీ పరిపాలనలో. ఇక మైనారిటీలు అయితే ఏకంగా నిన్ను భుజాల మీద ఇప్పటికీ మోస్తానే ఉన్నారు. అటువంటి వాళ్ళను కూడా నువ్వు టార్చర్ పెట్టి వాళ్ళ ప్రాణాలు కూడా తీసేసినటువంటి పరిస్థితి. నంద్యాలలో ఒక కుటుంబమే ఉరేసుకొని చచ్చిపోయినటువంటి పరిస్థితి. అదే కర్నూలు జిల్లాలో ఇంకో కుటుంబం మొత్తం రైలు కింద పడి చచ్చిపోయినటువంటి పరిస్థితి. ఇక చిత్తూరు పలమనేరులో అయితే ఒక పసిబిడ్డ మిస్బా, ఆ అమ్మాయి చక్కగా చదువుకుంటా ఉంది స్కూల్లో, అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటా ఉంది. అది నచ్చనటువంటి మీ YSRCP నాయకుడు ఆ అమ్మాయిని పొట్టను పెట్టుకున్నాడు. సిగ్గు లేదు, ఇంకా వాళ్ళని ఇంకా అట్లనే పెట్టుకొని ఉన్నావు పార్టీలో. నువ్వు మాట్లాడతావు శాంతి భద్రతల గురించి, నువ్వు మాట్లాడతావు కార్యకర్తల మీద దాడుల గురించి. ఇక నీ పరిపాలనలో దాదాపు 2000 మందికి పైగా మహిళలు అదృశ్యమైపోయారు, ఇప్పటికీ కనపడట్లేదు. దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని దాదాపు 80 మందిని చంపేశారు మీ పరిపాలనలోనే. ఇక ఎలక్షన్ కోడ్ టైంలో, ఏదే ఎలక్షన్ కోడ్లో కూడా 13 మందిని చంపారు మీరు. ఎలక్షన్ల తర్వాత కూడా, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మీరు మీ హత్యాకాండను, హింసాకాండను వదిలిపెట్ల కంటిన్యూ చేశారు. 6 మందిని చంపారు ఎలక్షన్లు అయిన తర్వాత కూడా. ఇక తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసులు ఎన్ని పెట్టారో తెలుసా? దాదాపు 2010 కేసులు పెట్టారు. ఇక సోషల్ మీడియా కేసులు అయితే అవి లెక్కే లేదు. జనసేన కార్యకర్తల్ని దాదాపు 2020 మంది పైన కేసులు పెట్టారు. బీజేపీ కార్యకర్తలను అయితే 70 70 మందికి పైగా కేసులు పెట్టారు. ఇంకా పక్కన పెడితే అమరావతి రైతులు వాళ్ళు చేసిన పాపం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఏడాదికి 2 పంటలు పండేటటువంటి పొలాలని రాజధాని కోసం ఇచ్చింది వాళ్ళు చేసినటువంటి పాపం. ఈయన గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు ముక్కలాట అని చెప్పేసి ఒక పేరు పెట్టి వైజాగ్ అంటాడు, కర్నూలు అంటాడు, అమరావతి అంటాడు. ఆ మొత్తానికి ఏది చేయకుండా 3 ప్రాంతాలని ముంచేసి పోయి బెంగళూరులో పండుకున్నాడు. ఆ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమరావతి రైతులు దాదాపు 270 మంది రైతుల మీద 2600 కేసులు పెట్టాడు, హింసించాడు ఇష్టం వచ్చినట్టు. ఇన్ని దాష్టికాలు చేసి, ఇన్ని దౌర్భాగ్యాలు, ఇన్ని దుర్మార్గాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అమాయకుడు మాదిరిగా ఫేస్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు సాంప్రదాయాన్ని శుద్ధపూసని అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా జనాలు నిన్ను ఒక బఫూన్ మాదిరిగా చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. జనాలు నిన్ను ఒక కమెడియన్ని చూసినట్టు చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. జనాలు మిమ్మల్ని విశ్వసించేటటువంటి సాహసం ఎప్పటికీ చెయ్యరు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు చాలా విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, చాలా చదువుకున్నటువంటి వాళ్ళు, చాలా తెలివైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని పదే పదే ఎంటర్టైన్ చెయ్యరు, ఒక్కసారే చూస్తారు. ఎవరి బండవాళమైనా ఒక్కసారే చూస్తారు. అర్థమైందా? నీ బండవాళం ఆల్రెడీ తెలిసిపోయింది. నువ్వు ఎట్లాంటి క్యాండిడేట్వి, ఎంతకు తెగించేటటువంటి క్యాండిడేట్వి, అసలు నీ మైండ్ సెట్ ఏంటి, అసలు నీ విజన్ ఏంటి, నువ్వు చేసేది ఏంటి అనేది మొత్తం 5 ఏళ్లలో చూస్తారు. ఇక నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తారు అనేటటువంటి కలలు అయితే పెట్టుకోవద్దు. నువ్వు అట్లాంటి పగటి కలలు ఎన్నికన్నా వేస్ట్. సో ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్లు ఆయనకు నచ్చుతాయేమో కానీ జనాలకు నచ్చవన్నమాట. అది మ్యాజిక్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.